అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్పడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు Ravindrababu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు ఈ వ్యవహారం. ఇప్పుడు ఆత్మార్పణ దాకే వెళ్ళింది అఘోరి అంశం. అంటే వాళ్ళపైనే ఫోకస్ చేస్తే, వాళ్ళని టార్గెట్ చేస్తే మేము చనిపోవడానికైనా రెడీ, పెట్రోల్ కూడా సిద్ధంగా ఉంది మా కారులో అంటూ అఘోరి చెప్పుకునేటువంటి శ్రీనివాస్ తనతో పాటు తీసుకెళ్ళినటువంటి శ్రీవర్షితో ఒక సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేసే ప్రయోగం చేస్తున్నాడు. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో తనపై నమోదైనటువంటి కేసులకు భయపడే మేము ఆత్మహత్య చేసుకుంటామని ఒక బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నాడు అనుకోవాలా, లేదంటే నిజంగానే వాళ్ళు ఒక జెన్యూన్ రిలేషన్షిప్లో ఉండి నిజంగానే జెన్యూన్ అఘోరి అయి ఉండి ఈ రకంగా తన్ని టార్గెట్ చేయడం వల్ల ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాడు ఏంటి, ఎలా చూడాలి?
రెండు తెలుగు రాష్ట్రాల్లో అఘోరంగా తయారైన అంశం ఈ అఘోరి అంశం. ఈ అఘోరీగా చెప్పబడుతున్న ఈమె నిజంగా అఘోరియా? అఘోరి అయితే ఇట్లా పెళ్లి చేసుకుంటారా? ఇదంతా చర్చనీయ అంశాలు. ఈ విషయం మనం మాట్లాడుకోవాల్సి వస్తే నాకు ఇప్పటికీ గుర్తు, తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా అఘోరీని ఇంటర్వ్యూ చేసింది నేనే.
సరే, ఓకే.
నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఫస్ట్ నేను I want to understand from her ఏంటంటే అసలు ఎందుకు ఈ వేషం వేసుకున్నారు, అసలు అందులో ఏ విషంతో లేకపోతే ఏ లక్ష్యంతో ఈ వేషధారణ అని అడిగాను. సో అప్పట్లో ఆమె లేదా అతడు చెప్పింది ఏంటంటే సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఈ అఘోరీగా కన్వర్ట్ అయ్యాను అని చెప్పారు. ఒకటి. రెండోది, నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు నా తర్వాత అన్ని ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఈ యూట్యూబ్స్ దయ వల్ల ఆ అఘోరీకి అత్యంత పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి, ఆ విధంగా తీసుకెళ్లారు, గుడ్ ఆర్ బ్యాడ్. అయితే నా అబ్జర్వేషన్స్ ఏంటంటే ఈ అఘోరీగా చెప్పబడుతున్న అతడా లేకపోతే ఆమె అని అడిగితే నేను ఆమె అని చెప్పింది. అంటే ఆమె ట్రాన్స్జెండర్ ఆపరేషన్ చేయించుకుంది ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో, దానికి పదిహేను లక్షలు ఖర్చు పెట్టానని నాతో చెప్పింది. అది ఎవరిచ్చారు అంటే ఈమె పూజలు పునస్కారాలు చేయటం వల్ల ఈమెకి లబ్ధి, ఈమె ద్వారా పూజల ద్వారా లబ్ధి పొందిన ఒక తమిళనాడు భక్తుడు ఆమెకు ఒక I twenty car ఇచ్చాడని, రెండు మూడు ఐఫోన్స్ మెయింటైన్ చేస్తుంది. అంటే ఓవరాల్గా చెప్పవలసి వస్తే ఒక లగ్జరియస్ లైఫ్ అఘోరీగా చెప్పబడుతున్న ఆమె అనుభవిస్తూ ఉంది అనేది నాకు అర్థమైంది. రెండో అంశం, ఒంటి నిండా విభూతి పూసుకోవాలి కదా. నేను ఇంటర్వ్యూ చేసిన సందర్భంలో నేను గమనించింది ఏంటంటే టాల్కమ్ పౌడర్ పూసుకొని ఉంది.
ఓకే.
సో రెండోది, నేను అంటే అది సనాతన ధర్మం కోసం ట్రాన్స్జెండర్గా అదే లేడీగా కన్వర్ట్ చేయించుకొని సేవ చేస్తున్నా అందరికీ ప్రచారం చేస్తుంది. కానీ సబ్సిక్వెంట్గా జరిగిన పరిణామాలు మనం ఒకసారి చూస్తే ఈ సేవ ముసుగులో లేదా భక్తి ముసుగులో ఎంతమంది అమ్మాయిల్ని మాయ చేసి మభ్యపెట్టి లోబరుచుకొని వాళ్ళ అమ్మాయిల్ని ఏం చేస్తుంది ఈమె అనేది ఒక బిగ్ క్వశ్చన్. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకే కాదు, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఈ అఘోరి మీద కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితికి ఏర్పడింది. ఎందుకంటే మంగళగిరికి సంబంధించిన వర్షిణి అనే అమ్మాయిని ఈమె పెళ్లి చేసుకోవటం ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరీలు పెళ్లి చేసుకుంటారా? చేసుకోరు కదా. పెళ్లికి జీవనానికి దూరంగా అది డిఫరెంట్ లక్ష్యంతో అందులోకి తీసుకుంటారు కదా ఆ కమిట్మెంట్. మరి పెళ్లి చేసుకోవటం ఏంటి? రెండోది, ఈమె ఆల్రెడీ అమ్మాయిగా కన్వర్ట్ అయింది, మరి ఆ అమ్మాయి వర్షిణిని పెళ్లి చేసుకోవటం ఏంటి? మూడో అంశం, వర్షిణి వాళ్ళ ఇంట్లో ఈ అఘోరి ఒక వన్ వీక్ స్టే చేసింది. మరి ఆ కుటుంబ సభ్యులు లేదా వర్షిణికి సంబంధించిన తల్లిదండ్రులు వన్ వీక్ ఈ అఘోరిని ఎందుకు ఇంట్లో ఉంచారు? అది ఒక అనుమానాస్పదమైన అంశంగా నాకు వచ్చింది.
ఓకే, ఇవన్నీ డౌట్స్ బాగానే ఉన్నాయి సార్. ఇప్పుడు సరే తను పెళ్లి చేసుకుంది, చట్టాల పరంగా ఒకరొకళ్ళు అంటే లేడీస్ లేడీస్ పెళ్లి చేసుకోవడం కూడా ఓకే అన్నట్టు కొన్ని కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సరే వారు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ వ్యక్తిగత విషయం ఓకే. కానీ నీ నీ మీద అంటే అఘోరిగా చెప్పుకునే శ్రీనివాస్ మీద నమోదైనటువంటి కేసులు చూస్తే మహిళలను మోసం చేస్తూ, లేదంటే మంత్రాలు తంత్రాలు చేసి పూజలు చేసి డబ్బులు దండుకొని ఇంకా ఎక్స్ట్రా డబ్బులు అడిగితే వారు ఇవ్వని పక్షంలో మిమ్మల్ని అది చేసి చంపేస్తా ఇది చేసి చంపేస్తా అని చెప్తే దానిపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి. ఇప్పుడు ఆ కేసులకు భయపడే ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొని కేదార్నాథ్ వెళ్ళిపోయి అక్కడే బతుకుతాం తప్ప తెలుగు రాష్ట్రాల్లోకి ఎంటర్ అవ్వం మేము అని చెప్పి ఒక భయంతో చెప్తున్నాడు. అదే టైంలో ఈ అమ్మాయిని కూడా బ్లాక్ మెయిల్ అంటే సెంటిమెంటల్గా బ్లాక్ మెయిల్ చేసే విధానం చేస్తున్నాడు. అంటే మీరు నిజంగా మమ్మల్ని ఇంకా టార్గెట్ చేస్తే మేము పెట్రోల్ పోసుకొని నిప్పండించుకొని చనిపోతామని చెప్తున్నాడు. ఆ అమ్మాయితో కూడా అదే చెప్పిస్తున్నాడు.
నేనేమంటున్నానంటే అసలు అఘోరీలు పెళ్లి చేసుకోరు ఫస్ట్ పాయింట్. భక్తి ముసుగులో మోసం చేస్తున్నారు ఇటువంటి వాళ్ళు అనేది నేను చెప్పదలుచుకున్న అంశం.
ఓకే,
ఒక భక్తి ముసుగులో జనాన్ని భయపెట్టా లేకపోతే ఎమోషనల్ క్రియేట్ చేసా వీళ్ళు అమ్మాయిల్ని తీసుకెళ్ళి, ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే ఇటువంటి వర్షిణి లాంటి అమ్మాయిల్ని ఈమె ఇంకా ఎంతమందిని మోసం చేసి తీసుకెళ్ళింది. ఒకవేళ తీసుకెళ్తే ఈ అమ్మాయిల్ని అక్రమ రవాణా ఏదన్నా వీళ్ళ పెద్ద సంస్థ వ్యవస్థ పెద్ద గ్యాంగ్ ఏమన్నా ఉందా అది ఆలోచించవలసిన అంశం అని నేను అంటున్నా.
ఆలోచించాలి. అవును,
వర్షిణి అంశం అంటే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. దీని తర్వాత వెలుగులోకి వచ్చిన ఇంకొక అంశం ఏంటంటే ఈ శ్రీనివాసుగా చెప్పబడుతున్న ఈ అఘోరికి ఇంతకుముందు ఆల్రెడీ ఒక పెళ్ళి అయిందని, సో ఆమె మళ్ళీ ఒక పంచాయతీకి తెరలేపింది.
అవును,
మూడో అంశం, ఈయన అఘోరిగా చెప్పబడుతున్న ఈమె పూజలు చేస్తానని చెప్పి ఒక అతని దగ్గర పది లక్షలు దొబ్బేసింది.
అవును,
వాళ్ళు మళ్ళీ కేసు పెట్టారు. కేసు పెడితే వాళ్ళని ఈమె అఘోరి స్టైల్లో భయభ్రాంతులకు గురి చేసింది. అదొక కేసు రికార్డ్ అయింది. సో ఇటువంటి అమ్మాయిల విషయంలో, మొదటి భార్య విషయంలో, లేదా పూజలో పునస్కారాలు చేస్తానని భయపెట్టి డబ్బులు వసూలు చేసిన విషయం, ఇవన్నీ పరిశీలించినప్పుడు అఘోరి ముసుగు వేసుకొని భక్తి ముసుగులో ఇట్లా మోసాలకి పాల్పడుతూ ఒకటి, రెండోది అక్రమ సంపాదన ఎక్కువైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది ఆమె లగ్జరియస్ లైఫ్. మూడోది ఏంటంటే ఈ అమ్మాయిల్ని లేకపోతే డబ్బులు వసూలు చేసి ఈమె ఒక్కరే చేస్తున్నారా, ఈయన వెనక ఇంకేమన్నా పెద్ద గ్యాంగ్ ఏమన్నా ఉందా?
అనేది అనే విషయంలో మనం ఆలోచించాలి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కేసు రిజిస్టర్ అయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ కేసులు ఉన్నాయి. తర్వాత మహిళా కమిషనర్ దగ్గర ఇంకొక కేసు రిజిస్టర్ అయింది ఈ ఈ అఘోరి మీద. సో ఈ కేసుల పరంపర ఎక్కువ అవుతున్న సందర్భం. ఈమె అఘోరి ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో తిరిగినప్పుడు కూడా ప్రతి దేవాలయంలో కూడా దగ్గరికి వెళ్ళి రచ్చ క్రియేట్ చేసింది.
సార్, ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే నిన్ననే అఖిల భారత అఘోరీ సంఘం నుంచి ఒక అఖాడా నుంచి ఒక ప్రకటన విడుదలైంది. అఘోరిగా చెప్పుకునే ఈ శ్రీనివాస్కి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ శ్రీనివాస్ చేసే ప్రతి చర్యకి ఆ శ్రీనివాసే బాధ్యత వహించాలని చెప్పి ఒక ప్రకటన అఫీషియల్గా విడుదల చేయడం జరిగింది.
అదే నేను అంటున్నా, ఈమె అసలు అఘోరి కాదనే అంశమే నేను మొదల నుంచి ప్రస్తావన చేసుకొస్తున్నా. ఎందుకంటే నేను కలిసి చూసి ఇంటర్వ్యూ చేశాను కాబట్టి నాకు అలా అవగాహన ఉంది. ఇది అఘోరి వేషం వేసుకొని లేదా భక్తి ముసుగులో జనాన్ని భయభ్రాంతులకు గురి చేయటం ఒకటి, రెండోది అక్రమంగా సంపాదించడం ఒకటి, మూడోది అమ్మాయిల్ని ఏదన్నా ఎత్తుకెళ్ళి వ్యాపారం ఏమన్నా చేస్తుందా, నాలుగోది అన్నిటికీ మించి ఏంటంటే ఈ అక్రమ సంపాదన కోసం ఇంకా ఏమేమి అరాచకాలు చేస్తుంది, దీని వెనక ఏమన్నా పెద్ద గ్యాంగ్ ఉందా, అసలు అఘోరీలు పెళ్లి చేసుకోవటం ఏంటి. మూడో అంశం అన్నిటికంటే ప్రధానంగా మనం పరిశీలించినట్టయితే ఈమెకు పబ్లిసిటీ పిచ్చి ఎందుకు ఎక్కువైంది? పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ అవటం వల్ల అంటే ఎప్పటికీ న్యూస్లో కంటిన్యూస్ లైవ్లో న్యూస్లో ఉండి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని జనాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఏ దేవాలయానికి వెళ్తే ఆ దేవాలయం దగ్గర రచ్చ క్రియేట్ చేసిన సందర్భం మనం చూసాం. ఇది ఎంత పబ్లిసిటీ టెక్నికా, లేదా ఇట్లా భయపెట్టడం వల్ల అట్రాక్ట్ చేసి కొంతమందిని భక్తి ముసుగులో పూజలు పునస్కారాల పేరుతో ఏమన్నా భయపెడుతుందా ఈ అక్రమ సంపాదన అంతా? ఇలాంటి అసలు ఈమె ఒక్కటేనా, వీని వెనక గ్యాంగ్ ఉందా? మూడో అంశం, ఈమె నిజంగా అఘోరి అయితే ఈ విధంగా ఎవరు ఏ అఘోరీలు ప్రవర్తించరు, చేయరు. ఈ మనుషుల్లోకి వచ్చి ఈ విధంగా జీవించటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం అనేది ఎవరు అఘోరీలు చేయరు అనేది వాస్తవం.
ఓకే
సో అఘోరీలకే మచ్చ తెచ్చే విధంగా అఘోరమైన కార్యక్రమాలు చేస్తున్న ఈ అఘోరిని ఇన్ని కేసులు ఉన్న నేపథ్యంలో మళ్ళీ తెలుగు రాష్ట్రాలకి రాను లేదా పెట్రోల్ పోసి తగలబెట్టుకుంటా అంటే ఇది బ్లాక్మెయిల్ రాజకీయం కాదా? వీటి వెనక ఎవరున్నారో తేల్చాలా? ఇటువంటి వాళ్ళు మళ్ళీ ఇంకొకరు బారిన పడకుండా కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది.
రైట్ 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 ఫైనల్గా ఇప్పుడు వేరే స్టేట్లో ఉన్నా కూడా అఘోరిని తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో శిక్షించే అవకాశం ఎంత ఉండదు? ఒక మాటలో
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం తెలంగాణ పోలీసులు ఇప్పుడు ఎక్కడైతే ఉందని చెప్తా ఉందో, పెట్రోల్ పోసి తగలబెట్టుకుంటాం మళ్ళీ ఈ స్టేట్కి రానని చెప్తా ఉందో, ఆ సమాచారం మేరకు కేసు రిజిస్టర్ అయిన ఉన్న నేపథ్యంలో, మహిళా కమిషనర్కి కూడా కేసు రిజిస్టర్ అయిన నేపథ్యంలో పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆమెను తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఈ దీన్ని పూర్వపదాలు తెలిసే విధంగా ముందుకెళ్లే విధంగా డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది.
చర్యలు చేపడతారు. Right sir, thank you thank you so much.
Thank you.